వినాయకుల్లో మనకు ప్రస్ఫుట ప్రస్ఫుటంగా కనిపించేది ఏమిటంటే పెద్ద బొజ్జ, అంటే కొంచెం విచిత్రంగా ఉంటుంది పెద్ద బొజ్జ. పెద్ద బొజ్జ అంటే దానికి సింబాలిక్గా ఏమిటంటే నీకొచ్చిన సమస్తం కష్టాల్ని సుఖాల్ని అన్నిటినీ హరాయించుకో. గోరంత దీపం అనే సినిమాలో ఒక అద్భుతమైన డైలాగ్ చెప్తారు గుమ్మడి గారు వాణిశ్రీతోటి. కొత్తగా కాపురానికి వెళ్తున్న అమ్మాయి వెళ్తే, అమ్మ నేను ఇచ్చే సలహా ఒకటే, నీ అన్నం నువ్వే హరాయించుకోవాలి, నీ బాధని నువ్వే భరాయించుకోవాలంటాడు. ఎంత గొప్ప మాట అండి అది. మాట్లాడితే వచ్చేసి పుట్టింటికి వెళ్ళి వాడు కొట్టాడు వీడు తిట్టాడు అంటే ఆ రోజులు లేవండి, ఇప్పుడు రివర్స్లో ఉంది ప్రాసెస్. అది పక్కన పెడితే వాడు కొట్టి అదంతా పక్కన పెడితే, అలాగా ఏదైనా సరే అరాయించుకోవాలి అన్నది పెద్ద బొజ్జ. రెండోది మనకి ఎప్పుడు చెప్పడమే అలవాటు, వినడం తక్కువ. ఎవరికైనా సరే మైకు పట్టుకుంటే చితక్ కొట్టేస్తాడు ఇప్పుడు నాలాగా. అయితే పెద్ద చెవులకు సింబాలిక్గా ఏమిటంటే ముందు బాగా వినండి, then you decide, బాగా వినండి అది. అలాగే చిన్న కళ్ళకి, కళ్ళు చిన్నవైనా కళ్ళు చిన్నవంటే సూక్ష్మమైన దృష్టి అవసరం మనకి, ఫోకస్డ్గా చూడాలి చిన్న, ఎందుకంటే అది అంత పెద్ద ఆకారమైనా సరే చాలా ఫోకస్డ్గా చూస్తుంది. So that is the another aspect of Vinayaka. అలాగే రెండు దంతాలు ఉంటాయి. దంతం అనేది ముఖ్యంగా ఐవరీ, చాలా బల బలిష్టమైన అన్నమాట. బలానికి సింబల్ ఒకటి, రెండోది అహంకారానికి. జనరల్గా బలం ఏ బలమైనా సరే, ఆర్థికంగా బలం ఉంటే రకరకాల ఏ బలం, అంగబలం ఉన్నా అర్ధబలం ఉన్నా మదం మదం ఎక్కుతుంది. మదం ఎక్కితే విధ్వంసం చేస్తాడు. అందుకని దానికి ఒక ఒకటి విరిచేసి ఉంటుంది. అంటే మనని మనమే ఎడిట్ చేసుకోవాలి. అది సందర్భం ఎప్పుడంటే తను రాసేటప్పుడు, వ్యాసులు వారు చెప్తున్నప్పుడు, తను రాస్తున్నప్పుడు కలంగా విరిచారంటారు. ఆ విరవడంలో రెండో అర్థం ఏమిటంటే నీ అహంకారాన్ని నువ్వే కట్ చేసుకోవాలి, లేకపోతే పక్క వాళ్ళు రెండు తీసేస్తారు. ఒకటైనా ఉండాలంటే నువ్వు నిన్ను కట్ చేసుకోవాలి. So these are all the greatest aspects of Vina. అంటే మన ప్రతీది, అలాగే తొండం ఉంది. తొండం బలానికి సింబల్. అంటే నీ బలం ఎలా ఉండాలి, అవసరమైతే కొండను పిండి చేయగలిగినంత బలం ఉండాలి. అట్ the same time అవసరం వచ్చినప్పుడు చిన్న చిన్న వాటికి, చిన్నవాళ్ళు ఇంత పెద్దవాడి లొంగిపోయి అవసరమైతే సూది కూడా తీయగలగాలి. అంటే అందరికీ ఉపయోగపడాలి, పేదవాడికి ముఖ్యంగా ఉపయోగపడాలి. సో ఇలా వెళ్తే మొత్తం ఒక పెద్ద వినాయకుడి స్వరూపం మీదే మనం అంత పుస్తకం రాయొచ్చు.